Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. Telangana Politics మరికొద్ది రోజుల్లో రైతు రుణమాఫీపై యుద్ధం జరగబోతుంది. తెలంగాణలో రైతు రుణమాఫీ రెండు విడతలు ఇప్పటికి వరకు పూర్తయింది. మరో మూడో విడత ఎప్పుడు ప్రభుత్వం చెప్పిన డెడ్ లైన్ దగ్గర పడుతుంది. కానీ మూడో విడతకు సంబంధించిన సంకేతాలు పెద్దగా ప్రభుత్వం నుంచి కనిపించట్లేదు. అలా ఎందుకన్న చర్చ మొదలైంది ఇప్పుడు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో. అటు రైతాంగం కూడా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఎప్పుడంటూ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తుంది. అదే సమయంలో ఏ చిన్న తేడా జరిగినా ప్రభుత్వాన్ని కార్నర్ చేసేందుకు, ఇరుకును పెట్టేందుకు కాచుకొని కూర్చున్నాయి ప్రతిపక్షాలు. దీంతో 2 లక్షల రుణమాఫీ రూపాయల లోపు జరగాల్సిన మూడో విడత మాఫీ కోసం ఉత్కంఠగా చూస్తున్నారు అంతా. సో మొదటి రెండు విడతల్ని పెద్దగా గ్యాప్ తీసుకోకుండా వేగంగా అమలు చేసిన రేవంత్ సర్కార్ ఈసారి మాత్రం టైం తీసుకోవడంలో ఏం జరుగుతుందన్న ఆసక్తి అందరిలో పెరుగుతుంది. సో ఇప్పటి వరకు మొదటిగా 1,00,000 రూపాయల లోపు రుణాలున్న ప్రతి రైతుకి మాఫీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. 11,34,000 మంది రైతులు 6,334 కోట్ల రుణమాఫీ జరిగింది. ఇక రెండో విడతగా ఇటీవల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడే 1.5 లక్షల లోపు అప్పు ఉన్న రైతులకు మాఫీ చేశారు. సో ఈ దశలో 6,40,000 మంది రైతులు బెనిఫిట్ అయింది. సో ఇందుకోసం 6,190 కోట్ల నిధులు వెచ్చించారు. ఇక మిగిలింది మూడోది తుది విడత మాత్రమే. ఆ వాస్తవానికి ఆగస్టు 15 లోపు 2 లక్షల లోపు రుణాలన్నింటినీ మాఫీ చేస్తామని ప్రకటించారు Cm Revanth Reddy. ఇచ్చిన మాట ప్రకారమే మొదటి రెండు విడతలు పూర్తయ్యాయి. కానీ ఈ తుది విడతే ఎక్కువ చర్చనీయాంశం అవుతుంది. 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల రుణాలు ఉన్న రైతుల సంఖ్య తక్కువే అయినా నిధులు మాత్రం ఎక్కువ రావాల్సి ఉంది. అయితే ఈ సమయంలో సీఎం ప్రకటించిన డెడ్ లైన్ టైం కూడా సమీపిస్తుంది. ఇక ఇదే టైంలో Cm Revanth Reddy అమెరికా పర్యటనలో ఉన్నారు. 11వ తేదీ వరకు ఆయన విదేశీ పర్యటనలోనే ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో అనుకున్న టైంకే మూడో విడత మాఫీ జరుగుతుందా లేదా అన్న డౌట్స్ వస్తున్నాయట పరిశీలకులకు. సో ఈ నెల 13 నుంచి 15 మధ్యనే జరిగే అవకాశం ఉందని ముందంతా ప్రచారం జరిగింది. తాజాగా దీనిపై క్లారిటీ ఇచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని 15నే కార్యక్రమం ఉంటుందని అన్నారు ఆయన. సో ఆ దిశగా నిధులు సమకూర్చుకునే కసరత్తు పూర్తి అని కూడా తెలుస్తుంది. మూడో విడతే ఫైనల్ కాబట్టి ఆ కార్యక్రమాన్ని గ్రాండ్గా నిర్వహించాలని అనుకుంటుందట ప్రభుత్వం. సో ఖమ్మం జిల్లా వైరాలో భారీ బహిరంగ సభ పెట్టి స్వాతంత్ర దినోత్సవం రోజునే 2 లక్షల రూపాయల లోపు బ్యాంక్ అప్పుల నుంచి రైతులను స్వాతంత్రం ఇవ్వాలనుకుంటున్నట్టు చెప్తున్నాయి ప్రభుత్వ వర్గాలు. సో ముఖ్యమంత్రి విదేశీ పర్యటన నుంచి వచ్చిన వెంటనే ఇందుకు సంబంధించిన కార్యాచరణను ప్రకటించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద రాజకీయ సవాళ్లు ప్రతి సవాళ్లకు వేదికగా మారిన తెలంగాణ రైతు రుణమాఫీకి ఆగస్టు 15తో ఒక సానుకూల ముగింపు వచ్చే అవకాశం ఉందంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. అయితే ఆ తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా మారతాయన్న ఆసక్తి పెరుగుతుంది కొన్ని వర్గాలు. ఈ విషయమై బీఆర్ఎస్ Congress మధ్య మాటల తూటాలు పేలిన క్రమంలో ఫైనల్ రియాక్షన్స్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి రాజకీయ వర్గాలు. సో నిజంగా 15 లోపు రుణమాఫీ అవుతుందా లేదా అని మీరేమనుకుంటున్నారు? మా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి HashtagU.